సహజంగా క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి వ్యాపారం చేస్తున్న వారు ఒక 100 మంది తీసుకొని ఉంటే దానిలో 90 మందికి వ్యాపారం సరిగా ఉండదు. ఒక 10 మంది చక్కగా సంపాదించుకుంటూ ఉంటారు. వారికి ఎందుకు కలిసి వస్తుంది అని ఆలోచించడము పక్కన పెట్టండి. మీరు ఏ సమయంలో ఆ యొక్క ప్రయత్నము చేస్తున్నారు అన్నది కూడా ఒక్కసారి ఆలోచించండి. ముహూర్త బలము చూసుకోవాలి. అంతే అక్కడ ఉన్నటువంటి స్థలము కానీ, పొలము కానీ, ఇల్లు కానీ ఏదైతే చేస్తున్నారో, లేకపోతే ఏదైనా వస్తువుని అమ్మి డబ్బు సంపాదించుకునేది ఏదైనా కానీ మీరు చేస్తున్న క్రమంలో మీకు కలిసి వస్తుందా లేదా, ఏ రోజులలో మాకు బాగా కలిసి వస్తుందని బాగా ఆలోచించుకుంటే ఒక మంచి ఆలోచన మీకు తట్టడానికి అవకాశం ఉంటుంది. క్రయ విక్రయానికి సంబంధించి ముహూర్త బలం కూడా తోడై ఉండాలి. వాటికి సంబంధించి ఇది విషయానికి వస్తే 2, 3, 5, 7 తిథులు మంచివి. ఆదివారము, సోమవారము మంచిది. అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష నక్షత్రములలో ప్రయత్నం చేయండి, సఫలం అవుతుంది. కుంభము, మీనము, లగ్నము ఆ రోజు ఉండే విధంగా చూసుకోండి. అష్టమ శుద్ధి చూసుకొని క్రయ విక్రయాలు గనక చేస్తే లాభం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మొదటిలో చెప్పాను 100 మందిలో 90 మంది కొంచెం వెనకబడిపోతున్నారు అని. కొంతవరకు మీరు వెనకపడిపోగా ఆ 90 మందిలో కాకుండా మొదటి 10 మంది అన్నాను కదా, 10 మందిలో మీరు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించి మీ యొక్క నిర్ణయాలు మంచి ముహూర్తము ఉన్న రోజున తీసుకుంటే మంచి ఫలితం ఉంటుందని నా ఉద్దేశము.